భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలం శ్రీ సీతారామచంద్ర స్వామి వారిని దర్శనం చేసుకున్న బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు ఎన్ రామచంద్రరావు సీతారాం నాయక్ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పర్యటనలో భాగంగా భద్రాచలం రాముల వారిని తెలంగాణ రాష్ట్ర బీజేపీ అధ్యక్షులు ఎన్ రామచంద్రరావు దర్శించుకుని తీర్థప్రసాదాలు అందుకున్నారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భద్రాచల భూములు ఆంధ్రప్రదేశ్ లో ఉండడం ఈవోపై దాడి తదితర అంశాలు అన్ని తన దృష్టికి వచ్చాయని ఆ దాడి అంశాలపై మొదటిగా స్పందించిన తలనీళ్లని తప్పనిసరిగా తన వంతు కృషి చేస్తారని తెలియజేశారు کنيش 1 منتر پرمانيا ترمانيا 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 را گون جگرا هي روز ما جي ڏا ڏي تر گنمان تر پانی تر گنمان تر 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 تر

మిగతా వచ్చే తర్వాత మిగతావి వచ్చే అవకాశాలు ఇది రామాయణం సర్కిస్ లో పెట్టాలని చెప్పేసి భద్రాది తప్పకుండా ఇది కేంద్ర ప్రభుత్వం నిరున జత మెట్రిచేస్తారు నా పాడిని పెద్దచేస్తారు హల్టన్ డిక్షన్ ఇవి చార్జర్ వాడి ఉన్నారు వీడిదే ఈ యొక్క అక్కడ నా ఓ ధీమ జనాల మొదల మద్రాది రాముడి కై దేవాలయం అంతర్ ప్రతి చక్రమైన కురా ఈ సందర్భంగా మనం పూర్తి చేసుకోటి అంటే ప్రాముఖ్యత కరి ప్రవర్తకమైన కాయవు రాముడి ఆత్మ సందర్భంగా రాము రామనవమి సందర్భంగా కానీ ఇక్కడ సందర్భంగా కానీ వారు మన ఒక దేవాలయాన్ని వాళ్ళు మాట్లాడుతున్న మాటలు ఎప్పుడు కూడా గౌరవించాలని ಸಾಂಪ್ರದಾಯ ಪದ್ಧತಿ ವಿಭಿನ್ನ ಪ್ರವೃತ್ತಿ ದೀವ ದೀವ್ರ ಖಂಡಿತ ಈ ರೆಡ್ ಪ್ರಭು ರಾಮ దేవాలయాన్ని కేంద్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి వాళ్ళు అప్రిషియేట్ వాళ్ళు కూడా ఇక్కడ డెవలప్ చేస్తున్న ఈ మధ్య కాలంలో హిందూ పైన హిందూ సంస్థల పైన చాలా దాడులు జరుగుతూ ముఖ్యంగా మనం జరిగినటువంటి ఒక లో ముద్దలమ్మ గుడి కానివ్వండి అదేవిధంగా మా పెద్దమ్మ టెంపుల్ కానివ్వండి ఇవన్నీ కూడా మనం మొన్న రీసెంట్గా జరిగిన పెద్దమ్మ గుడి కూడా జరిగినటువంటి ఒక అదే అన్యా విషం ప్రభుత్వం కేవలం ఓటు బ్యాంక్ పండిస్తుంది హిందూ దేవాలయ సంస్థల పైన దాడులు జరుగుతుంది దాని మీద మాట్లాడే ధైర్యం గురించి ఇది మంచి పద్ధతి కాదు రెండో విషయం వచ్చేది ఖమ్మం ఉన్నటువంటి

ఇప్పుడే మనం గుర్తుంచుకోవాల్సి ఏంటంటే మనం చరిత్ర మర్చిపోవాలి అన్నీ ఎట్లా పోయినాయి ఏ ఒక యాక్ట్ పోయినాయి ఏ ప్రభుత్వాలు పోయినాయి ఏ ప్రభుత్వం దాన్ని అంగీకరించింది మీరు మేము వచ్చిన విమర్చ మేము వచ్చిన తర్వాత పాత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని మనం ముందు పెట్టమని అంతే అది భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం చేసింది కాదు నేను చెప్తానంటే ఇవన్నీ కూడా గతంలో కాంగ్రెస్ పార్టీ బిల్ తీసుకొచ్చినప్పుడు ఇవన్నీ చేశారు చేసిన తర్వాత దాన్ని సపోర్ట్ చేసింది బీఆర్ఎస్ ఎందుకు తెలంగాణ రావాలని తొందరగా చేశారు ఇప్పుడు ఆ ఒక వాళ్ళు చేసే పాపాన్ని మా మీద చూసేట కానీ మీరు చెప్పినటువంటి ఒక ప్రస్తావన మంచి ప్రస్తావన దానిపైన డెఫినెట్గా ఇక్కడ ఉన్నటువంటి మనోభావాన్ని ఏదైతే ఉన్నాయో దేవాలయ ఇతర రాష్ట్రాల్లో పోయినాయి కాబట్టి దాని మీద నా వంతు ప్రయత్నం డెఫినెట్ చేస్తాను మనం మనం భగవడం దేవస్థానం వాళ్ళు దాడి ఇటీవల మాట్లాడినా ఫస్ట్ నేనే మాట్లాడినా దాని మీద ఆ రోజు ఆదర్శ శాతం నేను తిరుపతిలో ఉండే నేను ఫస్ట్ స్పందించి నేనే దాని మీద థ్యాంక్ యూ